నమస్తే. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడట. అందుకే స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే అందం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అలా అన్నిటా అంతటా తామై ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తున్న స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఆధునిక యుగంలో మహిళలు ప్రవేశించిన రంగం అంటూ లేదంటే అతిశయోక్తి కాదు. అవని, ఆకాశం, సముద్రం కాదేది మగవు కనర్హం అనే రీతిలో దూసుకుపోతోంది నేటి మహిళ. కష్టం అనుకోవడం లేదు, శ్రమ అనుకోవడం లేదు, సాహసమని ఆలోచించడం లేదు, మాకేంటి తక్కువంటూ దూసుకుపోతోంది నేటి మహిళ. అలాంటి సాహసోపేతమైన వృత్తుల్లో ఒకటి ఫారెస్ట్ ఆఫీసర్. దట్టమైన అడవుల్లో, క్రూర మృగాలు తిరిగే అభయారణ్యాల్లో ఫారెస్ట్ ఆఫీసర్స్గా, సిబ్బందిగా పనిచేస్తున్న డైనమిక్ మహిళల్ని ఉమెన్స్ డే సందర్భంగా ఎన్టీవీ ఈరోజు మీకు పరిచయం చేయబోతోంది. ఆల్ రైట్, ఈ అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ విమెన్ ఆఫీసర్స్ ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళ కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయి, ఎట్లాంటి కష్టాలు ఉంటాయి వాళ్ళ పనుల్లో తెలుసుకోబోతున్నాం ఈరోజు. ప్రస్తుతం ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో ఉన్నాను. ఆదిలాబాద్ బీర్సాయిపేట అటవీ రేంజ్ స్టాఫ్తో పాటు మనం ఉన్నాం. వారిని ఇంట్రడ్యూస్ చేస్తాను, ఆ తర్వాత వాళ్ళ పనులు మనకి ఒక్కొక్కటిగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. Let me introduce Sujatha గారు అండ్ శ్వేత గారు, సుశీల గారు, స్వాతి గారు. వీళ్ళంతా కూడా ఈ రేంజ్ స్టాఫ్లో సభ్యులు. ప్రతిరోజు ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో వాళ్ళు ఏం పనులు చేస్తారో తెలుసుకుందాం, ఎన్ని కష్టాలు ఉంటాయో దగ్గరుండి తెలుసుకుందాం. సుజాత గారు, ముందుగా అందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
Thank you.
ఎలాంటి సెగ్మెంట్స్ ఉంటాయి మీ వర్క్లో?
First of all base camp మేము ఎక్కడ స్టే చేస్తాము, so watch tower and water facilities, percolation tank కానీ పీటీస్, సాసర్ పిట్స్ వీటి గురించి. దాని తర్వాత కెమెరా ట్రాపింగ్, అంటే ఏ ఏ జంతువులు వస్తున్నాయి వాటర్ తాగడానికి, కానీ ఈ అడవిలో ఏ ఏ జంతువులు ఉంటున్నాయి అని అనడానికి సో మేము కెమెరా ట్రాపింగ్, మనము ఫైర్ లైన్స్ ఎందుకు చేస్తాము, ఎలా చేస్తాము, అండ్ ఫైర్ యాక్సిడెంట్స్ కంట్రోల్స్ ఎలా చేస్తాము, వీటి గురించి తెలుసుకోబోతున్నాం.
బీర్సాయిపేట అటవీ ప్రాంతంలో మనం సంచరించబోతూ ఉన్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ బీట్ ఆఫీసర్స్ మనతో పాటు, రేంజ్ ఆఫీసర్స్ మనతో పాటు ఉంటారు. ఇక్కడ వాళ్ళ పనులేంటో మనకి దగ్గర నుండి చూపిస్తారు. అలాగే వీరితో పాటు మరికొంతమంది ఇతర రేంజ్ల నుంచి కూడా కొంతమంది మనకి ఆఫీసర్స్ జాయిన్ అవబోతున్నారు. మరికొంతమంది మహిళలు వాళ్ళ అనుభవాలను పంచుకోబోతున్నారు. ముందుగా ఈ సెగ్మెంట్స్ ఏంటో చూసేద్దాం రండి. సో మనం అడవిలో ట్రావెల్ చేసి చాలా దూరం వచ్చాం లోపలికి. ఇక్కడ మనకు కనబడుతున్న బ్యాక్ సైడ్ బేస్ క్యాంప్ ఉంది. ఇందులో ఇక్కడ బీట్ వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు. సిబ్బంది అంతా కూడా నైట్ షిఫ్ట్లు కూడా చేస్తూ ఉంటారు. మరి ఆడవాళ్ళకి, ఉమెన్కి నైట్ షిఫ్ట్లు చేయాల్సి వస్తే, ఇందులో స్టే చేయాల్సి వస్తే ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయి? మనతో పాటు మరొక బీట్ ఆఫీసర్ సుజాత గారు ఉన్నారు. సుజాత గారు, ఇప్పుడు ఈ మనం ఎంత లోపలికి వచ్చి ఉంటాం అడవిలోకి?
మనము దాదాపు 5.5 కిలోమీటర్స్ లోపల వచ్చి ఉంటాము.
లోపలికి వచ్చాం.
సో ఇది మిడిల్ ఆఫ్ the forest. మాకు బేస్ క్యాంప్స్ అలాంటివి అలాట్ చేస్తారు. ఎక్కడైతే హై డెన్సిటీ ఫారెస్ట్ ఉంటుందో అలాంటి ఏరియాస్లో ఇవి అరేంజ్ చేస్తారు. సో ఇక్కడ మాకు విమెన్ ఫెసిలిటీ అంటే మాకు ప్రొటెక్షన్ వాచర్స్ని ఇస్తారు. యాక్చువల్లీ ఇది ప్రొటెక్షన్ ఏరియా.
ఓకే,
సో మాకు డే వైజ్ షిఫ్ట్ని బట్టి విమెన్ బీట్ ఆఫీసర్స్కి అండ్ వాచర్స్ని కూడా అలాట్ చేస్తారు. సో మాకు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది అండ్ మొబైల్ కనెక్షన్ అలా ఉండదు. సో మాకు వాకీ టాకీ ఉంటుంది స్పెషల్గా.
ఓకే.
సో మాకు ఏమైనా తొందరగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్నా సో మేము దాని ద్వారా తెలుపుతాము. సో ఇక్కడ అబ్జర్వేషన్ చేయడము, సో పోచర్స్, హంటింగ్స్, అఫెన్సెస్ ఉంటే మాకు ఈ వాచర్, బేస్ క్యాంప్ వాచర్ ద్వారా మేము హెల్ప్ తీసుకొని సో మా హయ్యర్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేస్తాము.
సో నైట్ షిఫ్ట్లు కూడా చేయాల్సి వస్తుంది కదా మీరు?
సో కొన్ని టైమ్స్ చేయాల్సి వస్తుంది. సో మాకు దానికి తగ్గ అరేంజ్మెంట్ చేస్తారు ఆఫీసర్స్, వాచర్స్ని అలాట్ చేస్తారు.
ఓకే.
అండ్
నైట్ టైం అంటే మరి అడవిలో ఉండడం, ఇట్లాంటి బేస్ క్యాంప్లో ఉండడం భయం ఏదా మీకు?
సో పెద్దగా భయం అంటూ ఏముండదు, అలవాటైపోయింది, వర్క్స్ అలా అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు
మరి సుజాత్ గారు, ఫస్ట్ టైం మీరు ఇక్కడ స్టే చేసినప్పుడు మీకు భయమే లేదా? సాధారణంగా బయట వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాంటి ప్లేస్ని చూసినప్పుడు, ఇట్లాంటి ఒక బేస్ క్యాంప్ని చూసినప్పుడు ఎవరికైనా కొంచెం భయం వేస్తుంది మొదటిసారి వచ్చినప్పుడు.
ఎస్,
సో మీరు ఎట్లా ఫీల్ అయ్యారు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ అడవిలో ఉన్న ఫీలింగ్ లైక్ టూరింగ్ వెళ్ళినప్పుడు మనకి ఎక్కడైనా దూరం వెళ్ళినప్పుడు సో స్టే చేస్తాం కదా, అలా కొంచెం ఫీలింగ్ కొత్త కొత్తగా బాగా చూడాలి అన్న తపన, సో ఎంజాయ్ చేయడం అలా అలా ఇంకా వర్క్తో పాటు అలవాటు అయిపోయింది కాబట్టి సో వాచర్స్ ఉంటారు మాకు హెల్పింగ్కి, మా తోడు ఉంటారు కాబట్టి సో నో ప్రాబ్లం.
మరి మీ బేస్ క్యాంప్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, మీరు ఇక్కడ వర్క్ ఎట్లా చేస్తారు చూడాలని చూపిస్తారా మాకు?
షూర్, పదండి చూపిస్తాను.
ప్రస్తుతం బేస్ క్యాంప్ రూమ్లో ఉన్నాం మనం. ఏమేమి ఉంటాయి మీకు ఇక్కడ? నాకు అంటే ఏం ఫెసిలిటీస్ ఇస్తారో తెలుసుకోవాలని ఉంది నాకు.
సో ఇక్కడ మాకు ఫెసిలిటీస్ అన్నట్టు ఏం కాకుండా మనకు బేసిక్ నీడ్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. So food, water and staying, ఎలా ప్రొటెక్షన్.
okay. ఫుడ్ కుక్ చేసుకోవడానికి ఉంటుంది, స్టవ్ కూడా ఇచ్చినట్టున్నారు.
సో మాకు స్టవ్ ఉంటుంది ఇక్కడ, సో సోలార్ పవర్ అది అండ్ ఇవన్నీ బయట నుంచి తెచ్చుకుంటాము.
ఓకే, వంట కూడా చేసుకోవచ్చు ఇక్కడ.
సో ఎస్, ఇక్కడ అసిస్టెంట్స్ మేము అంటే సందర్భాన్ని బట్టి మాకున్న టైంని యూటిలైజ్ చేసుకుంటూ సో ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళు వంట చేసుకొని నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం.
మీకు వంట చేయడానికి అసిస్టెంట్స్ ఇస్తారా, మీరే చేసుకోవాలి? ఓకే ఓకే. సో ఫ్యాన్ కూడా లేదు మరి మీకు, దోమలు అదంతా ఇబ్బంది.
ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, న్యాచురల్ ఎయిర్. సో ఫ్యాన్ ఎందుకు, middle of the forest, so we are getting.
So చూస్తున్నాం కదా, సింగిల్ రూమ్, చాలా బేసిక్ ఎమ్యూనిటీస్ కల్పించారు. వంట చేసుకోవడానికి ఒక stove, gas cylinder and water facility ఉంటుంది, ఒక బల్బ్, ఒక లైట్ ఇస్తారు అంతవరకే. సో ఇట్లాంటి మిడిల్ ఆఫ్ the ఫారెస్ట్లో ఈ చిన్న ఫెసిలిటీస్తో ఒక చిన్న బేస్ క్యాంప్లో ఓవర్ నైట్ స్టే చేయడం అనేది ఎంత ధైర్యంతో కూడుకున్నదో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. అసలు ఫారెస్ట్లో ఒక నైట్ ఉండడం అనేది చాలామందికి ఎంతో భయంతో కూడుకున్నట్టు అంశం, ఎంతో సాహసం చేసేది. అలాంటిది వాళ్ళ జీవితంలో ఇలాంటి రాత్రులు ఎన్నో గడుపుతారు, దాన్ని అలవాటు చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఫారెస్ట్ బేస్ క్యాంప్ పక్కనే మంచి ఏర్పాటు చేశారు, వాచ్ టవర్ లాగా. సో దీని మీద ఏంటి పర్పస్, ఏంటి, ఏం చేస్తూ ఉంటారు, సుజాత గారిని అడుగుదాం. సుజాత గారు, ఇక్కడ మంచి ఏర్పాటు చేశారు కదా, ఏ పర్పస్కి ఏర్పాటు చేశారు?
సో ఈ మంచు అనేది మేము హైట్స్ నుంచి చూస్తే క్లియర్గా ఏ అఫెన్సెస్ ఉందో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మాకు దూరం నుంచి ఏమైనా వస్తుందా అనేది మేము గమనించడానికి ఇది అరేంజ్ చేసుకున్నాం. సో సమ్మర్లో ఇక్కడ పడుకోవడానికి కూడా యూస్ చేస్తాము నైట్ టైమ్స్లో.
సో ఓపెన్ ప్లేస్లో పడుకుంటే ఇప్పుడు ఫారెస్ట్ యానిమల్స్ వచ్చినప్పుడు వాటి
సో ఇది హైట్లో ఉంది కాబట్టి అండ్ మా బేస్ క్యాంప్ చుట్టూ మేము ఫెన్స్ లాగా పెట్టుకుంటాము, డైరెక్ట్ అటాకింగ్ ఏది జరగకుండా. ఇప్పటివరకు యానిమల్స్ ఏవి డైరెక్ట్గా పైకి రాలేదు, సో ప్రాబ్లం ఏం లేదు.
రావు కూడా. ఎక్కడైతే మనుషులు ఉంటారో ఆ డిస్టర్బెన్స్కి అంత దగ్గరగా రావు.
ఫస్ట్ టైం ఇక్కడ స్పెండ్ చేసినప్పుడు అంటే ఓపెన్గా మంచం మీద ఇక్కడ అంటే లోపల ఉంటే సెక్యూర్డ్గా అనిపిస్తుంది, ఇక్కడ ఉన్నప్పుడు ఎట్లా అనిపించింది? ఫస్ట్ టైం మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
యాక్చువల్లీ మాకు డే షిఫ్ట్ వైజ్ ఉంటుంది. సో ఈ మెజారిటీ ఆఫ్ the స్టాఫ్ని బట్టి ఎంత స్టాఫ్ ఉంటారో సో డివైడ్ చేస్తారు. ఈరోజు సో అండ్ సో పర్సన్ కాబట్టి మాకు so and so base camp వాచర్స్ని allot చేస్తారు. అలాగే మేము ఇక్కడ డ్యూటీ చేస్తాము. సో నైట్ టైంలో పెద్దగా ఏమి భయంగా అనిపించదు, వాచర్స్ ఉంటారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు.
స్వాతి గారు, మీరు ఎప్పుడైనా స్పెండ్ చేశారా ఇట్లా మంచం మీద కానివ్వండి, వాచ్ టవర్లో నైట్ టైం ఉండడం? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఫస్ట్ టైం ఏమనిపించింది, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
స్టార్టింగ్లో భయం వేసేది, తర్వాత తర్వాత ఇక అలవాటు అయిపోయింది. ఇష్టంగా చేస్తున్న ఉద్యోగం కాబట్టి ఆ ఇష్టంతో ఇలా ఎలాగైనా చెయ్యాలి అనే ధైర్యంతో ఇక్కడ నైట్స్ కూడా ఉండి అంటే వైల్డ్ యానిమల్స్కి ఎలాంటి హంటింగ్స్ జరగకుండా చూస్తున్నాం. ఈ మంచి మీద నిలబడి చూస్తే మొత్తం కనిపిస్తుంది, అందుకోసమని ఈ మంచి ఏర్పాటు చేశారు.
సో సుజాత గారు, ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు? అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏం చదువుకున్నారు, ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు, వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
సో నా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్, సో నేను మామూలుగా గౌడ్ జాబ్ తెచ్చుకోవాలి అన్న జీల్తోటి ఈ జాబ్స్కి అప్లై చేశాను. సో లక్కీగా ఈ జాబ్ వచ్చింది. ఎలాగో నాకు ఫారెస్ట్ గ్రీనరీస్ అంటే చాలా ఇష్టం, మేబీ దాని ద్వారా ఇటు రావడం జరిగిందేమో. సో ఈ జాబ్లో వచ్చిన తర్వాత ప్రతిదీ అబ్జర్వ్ చేయడము, నేర్చుకోవడము, ఎవ్రీథింగ్ రిలేటెడ్ టు ఫారెస్ట్ కాబట్టి ఎంజాయ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళని, ఇప్పుడు మీరు నైట్ ఇక్కడ స్పెండ్ చేయాల్సి ఉంటుంది అడవిలో, ఇంట్లో పేరెంట్స్ పిల్లలు ఎవరు కన్విన్స్ చేయాలంటే ఎట్లా? వాళ్ళని ఫస్ట్ టైం మీరు వచ్చేటప్పుడు వాళ్ళని ఎట్లా కన్విన్స్, వాళ్ళకి భయం అయ్యేదా?
స్టార్టింగ్లో ఆడపిల్ల కదా, నైట్లో ఎలా స్పెండ్ చేస్తుంది, ఇంట్లోనే ఒక్క ఆమె ఉంచము, సో బయట ఎలా ఉంటుంది అని. సో మాకున్న సెక్యూరిటీని చూసి వాళ్ళు మాకు అలో చేశారు బయటికి వెళ్ళడానికి, జాబ్ చేయడానికి. మాకున్న ఫెసిలిటీస్ చూసి సో వాళ్ళు విల్లింగ్గా ఉన్నారు పంపించడానికి. ఇప్పుడు అంత భయం లేదు వాళ్ళకి.
స్వాతి గారు, మీరు ఎట్లా, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
నేను చేసింది బీటెక్. అసలు ఈ ఫీల్డ్లోకి వస్తానని అనుకోలేదు. ఏదో గౌడ్ జాబ్ అంటే గౌట్ పడ్డది కదా రాసేద్దామని రాసేసిన. కానీ మళ్ళీ ఈ సర్వీస్కి నేను రావడానికి ముఖ్య కారణం యూనిఫామ్. యూనిఫామ్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని యూనిఫామ్ సర్వీస్ అంటే ఒకసారి యూనిఫామ్ వేసుకుంటే ధైర్యం వచ్చేస్తుంది. ఎలాంటి అఫెన్సెస్ జరిగినా అడ్డుకోవచ్చు యూనిఫామ్ సర్వీస్ మీద. యూనిఫామ్ అంటే ఇష్టం మీద దాని మీద చేసిన.
ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు ఈ జాబ్ని?
అవును, చాలా బాగా.
ఉమెన్ ఫారెస్ట్ సిబ్బంది డ్యూటీస్లో భాగంగా ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫారెస్ట్లో తిరిగేటటువంటి జంతువుల కదలికలను గుర్తించడానికి కెమెరా ట్రాప్స్ని ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఒక కెమెరా ట్రాప్ని వీళ్ళు ఏర్పాటు చేయాల్సి ఉంది. అది ఎలా చేస్తారు, ఎంత కష్టంగా ఉంటుంది, దాని కారణాలు ఏంటి ఒకసారి మనం తెలుసుకుందాం. సుశీల గారు ఉన్నారు మనతో పాటు. సుశీల గారు, ఎన్నేళ్ల నుంచి చేస్తూ ఉన్నారు, ఇప్పుడు మనం చేయబోయే పని ఏంటి?
2009 నుంచి చేస్తున్నానండి. ఇప్పుడు కెమెరా ట్రాప్స్ వచ్చేసి మేము అక్కడక్కడ ఫారెస్ట్లో కట్టేస్తుంటాము.
ఓకే,
ఆ పక్క కెమెరాలలో వచ్చే జంతువులన్నీ దీంట్లో ఫొటోస్ పడుతూ ఉంటాయి.
ఇప్పుడు ఆ ప్లేస్ని ఎలా గుర్తుపడతారు మీరు? ఇక్కడే పెట్టాలి కెమెరా అని.
అంటే మేము రోజు తిరిగే ఏరియాను ఏ ఏరియాలో అయితే ఎక్కువగా ఉంటాయో ఆ ఏరియాలో బట్టి మేము కెమెరాలు కట్టేస్తామండి. వాటర్ బాడీస్ కానీ సాసర్ ఫీట్లు కానీ అటువంటి జాగాలలో కడతాం.
వెళ్దామా?
అవునండి.
ఇక్కడేనండి ఫిక్స్ చేసేది?
అవునండి, ఇక్కడనే ఫిక్స్ చేసేస్తాం. మా వాళ్ళు సిబ్బంది వచ్చేసి లాకర్ పెట్టేసి వెళ్ళారు.
మరి ఇది ఆల్రెడీ ఒకటి ఉంది కదా ఇక్కడ, ఇది ఏం చేసేది? ఓకే.
దీనిలో వచ్చేసి మేము కెమెరా ఫిట్ చేసేస్తాం.
సో ఇది ఎట్లా వర్క్ చేస్తుందండి కెమెరా ఇది?
ఇది దీంట్లో టైమింగ్ ఉంటుందండి, టైమింగ్ సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి డేట్ సెట్ చేసుకోవాలి. సెట్ చేసేసి దీంట్లో వేసేసి లాకర్ వేసేసి వెళ్ళిపోవాలండి.
ఓకే. ఈ నైట్ విజన్ కూడా ఉంటుంది దీనిలో, ఇన్ఫ్రారెడ్ కెమెరా ఉంటుంది.
అవును, నైట్ ఉంటుంది, డే ఉంటుందండి.
ఓకే. సో దీని బ్యాటరీతో వర్క్ చేస్తుంది. ఎన్ని రోజులు ఉంటుంది బ్యాటరీ?
బ్యాటరీ తోటి వర్క్ చేస్తాం. బ్యాటరీ వచ్చేసి 4-5 డేస్ అండి.
మళ్ళీ మీరు ఆ బ్యాటరీ రీప్లేస్ చేస్తుంది?
బ్యాటరీస్ మళ్ళీ మేము చేంజ్ చేస్తూ ఉంటాము. దీంట్లోకి మెమరీ కార్డు తీసుకెళ్ళి మేము కంప్యూటర్లో చూసుకుంటాం. తర్వాత మెమరీ కార్డు వేరేది పెట్టేస్తాం. అప్పుడప్పుడే ఈ మెమరీ కార్డు పట్టుకెళ్తామండి.
ఓకే. సో సుశీల గారు, ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇమేజెస్ని చెక్ చేయడం కానివ్వండి, అట్లా ఎట్లా?
4-5 రోజులకు ఒక్కసారి చేసిస్తాం సార్ దీనిని.
ప్రతిరోజు చేయరు, 4-5 రోజులకు.
ప్రతిరోజు చేయము. 4-5 రోజులకు ఒక్కసారి వచ్చేసి దీంట్లో ఒక సిమ్ కార్డు ఉంటుంది. ఆ సిమ్ కార్డు తీసుకెళ్ళి పెన్ డ్రైవ్ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్ తీసుకెళ్ళి మేము మా దగ్గర ల్యాప్టాప్లో చూసుకుంటాము.
ఇప్పుడు ఇక్కడికి మామూలుగా మీరు మీ కెరీర్లో పులిని ఎప్పుడైనా రికార్డ్ చేయడం జరిగిందా? పులిని ఇతర
పులిని రికార్డు చేయలేమండి. ఎంత వేరే జంతువులు అన్నీ రికార్డ్ అయినాయి కానీ పులి మాత్రం రికార్డు కాలేదు.
పులి మనకి ఇక్కడ తక్కువ కాబట్టి రికార్డ్ అవ్వడం కూడా తక్కువగా ఉంటుంది.
అదే పులి రికార్డు కాలేదు మాకు.
ఈ మధ్యకాలంలో తిరుగుతుంది అంతే కదా.
అవును, ఈ మధ్యకాలంలో తిరుగుతుంది.
సో అది కెమెరా ట్రాప్ను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది అడవి మధ్యలో, వాటర్ బాడీస్ దగ్గర ఎక్కడైతే వాటర్ తాగడానికి వస్తాయో. సో ఆయా జంతువులు దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటాయి. 4 రోజులకు ఒకసారి దీన్ని మార్చుకుంటూ ఉంటారు. ఒక్కొక్క టైంలో ఎర్లీ మార్నింగ్ వచ్చి వీటిని క్లియర్ చేయాల్సి ఉంటుంది. అంతా డ్యూటీ అంతా కూడా వీళ్ళే చేస్తూ ఉంటారు. సో మేము అడవిదారిలో వెళ్తున్న సందర్భంలో, అంటే ప్రోగ్రామ్ షూట్ చేసుకుని వెళ్తున్న సందర్భంలో యాక్సిడెంట్లుగా మాకు అడవి తగలబడుతున్న అడవి కనిపించింది. నాతో పాటు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న 18 మెంబర్స్ టీం ఉన్నారు, అందరూ మహిళలే ఉన్నారు. సో ఆ మహిళలు మొత్తం 18 మెంబర్స్ అందరూ కూడా రంగంలో దిగారు. హుటాహుటిన మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి సెగ చాలా వేడిగా తగులుతుంది, కానీ దాన్ని తట్టుకుంటూ పరుగుల మీద వెళ్తూ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్కన పచ్చి కర్రలతో, పచ్చి ఆకులతో మంటలను ఆర్పుతూనే ఉన్నారు, మరో పక్కన కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్ చేయడం అంటే ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ వరకు ఆకులు ఉన్నాయి, ఇక్కడ నుంచి సపరేట్ చేసుకుంటూ వెళ్తారు. అంటే ఆ మంట ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది, దీన్ని కంట్రోల్ చేయడం అంటారు. ఒక పక్కన ఆర్పుతూ వెళ్ళాలి. మొత్తం 18 మంది కూడా లోపలికి వెళ్ళిపోయి రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటూ ఉన్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళు వృత్తి ఎంత రిస్క్తో కూడుకున్నదో, ఎంత అటెంటివ్గా ఉండాలి, ఎంత వేగంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వాలనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. సో చూసాం కదా ఎలా కంట్రోల్ చేశారో. చాలా తక్కువ సమయంలో చూసినప్పుడే వీటిని కంట్రోల్ చేయగలుగుతాం. అసలు మంటలు అంటుకోవడానికి కారణాలు ఏంటి ప్రియాంక గారిని అడుగుదాం. మీరు దాదాపు ఏడాదిన్నరగా చేస్తూ ఉన్నారు. మంటలు సాధారణంగా ఎందుకు అంటుకుంటూ ఉంటాయి, ఏ సీజన్లో ఎక్కువ అంటుకుంటాయి, కారణాలు ఏంటి?
ఎక్కువగా ఇప్పుడు సమ్మర్లో మంట పడుతుంది. చెట్ల ఆకులు ఎక్కువగా రాలుతాయి కాబట్టి ఈ సమ్మర్లో మంట ఎక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయి. దారి పొంట ఎవరైనా పోయేటప్పుడు బీడి తాగి పడేస్తే కానీ, ఎవరైనా అగ్గిపెట్టి ఇట్లా అంటి పడేసినప్పుడు కానీ, ఇంకా చెట్లకు చెట్లు తగిలి రాపిడితోటి కానీ, రాళ్ళకు రాళ్ళు తగిలి రాపిడైనప్పుడు కానీ మంట పడే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ అట్లనే మధ్యలో ఇప్పుడు ఆర్ఎఫ్ఆర్ చేలు ఉన్నాయి, చేల వాళ్ళు పోయి పత్తి కట్టే అట్లాంటివి కాలుపెట్టి ఒక్కోసారి వదిలేసి అట్లనే వెళ్ళిపోతారు. ఇప్పుడు అట్లా వదిలేసి పోయినప్పుడు ఒక్కోసారి మంట పడే ఛాన్సెస్ ఉంటాయి.
సో ప్రియాంక గారు, ఇప్పుడు ఇది ఒక ఎక్విప్మెంట్ చూపించారు. ఈ ఎక్విప్మెంట్ ఏంటి, ఎలా వర్క్ చేస్తుంది, ఇది ఒకటేనా ఇంకా ఏమైనా రకాలు ఉంటాయా? ముందు జాగ్రత్తగా ఏం చేస్తారు అంటే ఇట్లా మంటలు అంటుకొని ఎక్కువ ప్రమాదం జరగకుండా ముందు జాగ్రత్తగా ఏం చేస్తారు?
ఇది బ్లోవర్ అండి. ఇది కాకుండా కొన్ని అంటే చెట్లని ఆకుల్ని దగ్గరికి చేయడానికి కొన్ని టూల్స్ ఉంటాయి, మళ్ళీ ఆర్పడానికి టూల్స్ ఉంటాయి. ఇది ఫైర్ బ్లోవర్ సెక్షన్కి ఒకటి ఉంటుంది. ఎక్కువ మంట పడ్డప్పుడు పక్క బీట్ల నుంచి కూడా తీసుకొచ్చి పక్క బీట్ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటామండి.
సో ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ పక్క బీట్ నుంచి కూడా తీసుకుని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుని.
వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాం. ముందు జాగ్రత్త అని అంటే ఫైర్ లైన్స్ చేస్తామండి.
ఆల్రెడీ ఇప్పటి వరకు మనం ఫారెస్ట్ ఉమెన్ రేంజర్స్ కావచ్చు, ఉమెన్ సిబ్బంది కావచ్చు, ఈ ఫారెస్ట్ వాళ్ళ డ్యూటీలు ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఎట్లాంటి సాహసోపేతమైన పనులు చేస్తూ ఉంటారు, వాళ్ళ డ్యూటీలో భాగాలు ఏంటి, ఎట్లాంటి ఇబ్బందులు పడతారు అనేది ఇప్పటివరకు స్వయంగా మనం చూసాం. మనతో పాటు ఇక్కడ అడవుల జిల్లా ఆదిలాబాద్లో అడవులు కొదవలేదు. అందులో ఉన్నటువంటి 4 రేంజ్ల నుంచి మనతో పాటు నా వెనకాల కనపడుతున్నారు కదా, వీళ్ళందరూ కూడా సాహసోపేతమైన సిబ్బంది. వీరందరూ కూడా ఫారెస్ట్లో తిరుగుతూ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉన్నారు. ఉట్నూర్, బేలా, అలాగే ఇంద్రవెల్లి, బీర్సాపేట్, ఈ 4 రేంజ్ల నుంచి మనకి సిబ్బంది ఉన్నారు. వాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, ఎట్లాంటి ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ ఉంటారు, వాళ్ళ జాబ్ని ఎంత ఎంజాయ్ చేస్తారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మీ అందరినీ చూస్తుంటే చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం చూస్తున్న మిగతా మహిళలకి, రాబోయే తరాల వాళ్ళందరికీ కూడా మీరు అందరూ కూడా ఇన్స్పిరేషన్. మీరు మాట్లాడితే వినాలని చాలామంది చూస్తూ ఉన్నారు. నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా ఎఫ్ఆర్ఓ అరుణ్ గారి దగ్గరికి వెళ్దాం. బేలా ఎఫ్ఆర్ఓగా ఉన్నారు. అరుణ్ గారు, ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు మీరు ఇందులో, ఎందుకు వచ్చారు, మీ ఇన్స్పిరేషన్ ఏంటి, వచ్చిన తర్వాత మీ అనుభవాలు ఏంటి?
నేను 15 ఇయర్స్ నుండి అటవీ శాఖలో పనిచేస్తున్నాను. నాకు ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం. ఇష్టంతోనే ఈ జాబ్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత జాబ్ని ఎంజాయ్ చేస్తున్నాను నేను.
ఏంటి మీకంటే ఊరికే జాబ్ చేయాలని జాయిన్ అయ్యారా, లేకపోతే వేరే కారణం ఏమన్నా ఉందా, గవర్నమెంట్ జాబ్ కోసం అని వచ్చారా?
అట్లానే ఏం లేదు, మామూలుగా ఎంఎస్సి బీఎడ్ చేశాను, టీచర్ జాబ్కి వెళ్ళేదాన్ని. ఫారెస్ట్ అంటే డిఫరెంట్, ఎట్లా ఉంటుంది ఏమి అనేసి ఎంఎస్సి బీఎడ్ చేశాను.
సో ఆల్రెడీ టీచర్ జాబ్ చేశారు మీరు?
టీచర్ వచ్చింది కానీ వెళ్ళలేదు, 100 ఇయర్స్ వచ్చింది కానీ వెళ్ళలేదు.
అచ్చా, ఓకే.
ఎన్విరాన్మెంట్ అంటే ఇష్టం, ఫారెస్ట్ అంటే ఇష్టం, ఇష్టంతోనే డిపార్ట్మెంట్కి వచ్చాను.
15 ఏళ్లలో మీరు ఎట్లాంటి ఛాలెంజెస్ని ఎదుర్కొన్నారు?
ఫీల్డ్లో అయితే మామూలుగా స్మగ్లర్స్తోని కొంచెం ఇబ్బంది, నైట్ అవర్స్ వచ్చి చేస్తారు. ఆ నైట్ అవర్స్లో రావడం అయినప్పటికీ వస్తాము. హయ్యర్ ఆఫీసర్స్ మాకు ఇంకా కొంత సిబ్బందిని ఇస్తారు. ఆ సిబ్బందితో కలిసి మేము నైట్ అవర్స్ అయినా వెళ్తాము. తర్వాత కల్టివేషన్, ఈ ఆదిలాబాద్లో కల్టివేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
పోడు వ్యవసాయం.
పోడు వ్యవసాయంలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సో ఇప్పుడు మీరు 15 ఏళ్లలో అంటే ఇప్పుడంటే చాలా తగ్గింది, స్మగ్లింగ్ కావచ్చు, పోచర్స్ వీళ్ళంతా వేటగాళ్ళంతా తగ్గారు ఈ గత ఒక 10 ఏళ్ళ నుంచి. 15 ఏళ్ల క్రితం అంటే పరిస్థితి చాలా అధ్వానంగా ఉండింది.
తిరుగుతున్నాము అంటే జంతువులను కూడా చూసినాము, కానీ ఎప్పటి అంటే అటాక్ అనేది ఇంతవరకు డిపార్ట్మెంట్లోనే దాదాపు ఎవరిపైన జరగలేదు. నేను చూసుకుంటే ఒక 3 years 4 years back ఆదిలాబాద్లో టైగర్ నా వెనకాలే ఉంది, జీప్ వెనకాలే నా పక్కనే ఉంది, కానీ అది మమ్మల్ని ఏమనలేదు. మేము చూసినాం, భయపడ్డాం, అట్లనే ఆగేసినాం, టైగర్ వెళ్ళిపోయింది. అట్లా ఇంతవరకు అట్లాంటిది ఏం జరగలేదు. అవి ఏం చేయకూడదు, వాటికి ఒక టైం అంటూ ఉంటుంది. అవి రెస్ట్ టైంలోనే ఉంటాయి. ఎప్పుడు morning 9 to evening 4-5 వరకు అవి వాటర్ తాగడానికి అట్లా అవి కదిలే timing morning hours, morning 4 to 6, evening 4 to 8. Night hours కొంచెం తిరుగుతూ ఉంటాయి. ఆ అవర్స్లలో కొంచెం ఎవరు రాకపోతే ప్రాబ్లం ఉండదు. డే అవర్స్లో అయితే అట్లాంటిది ఏం జరగదు, అవి రెస్ట్లో ఉంటాయి.
మరో FRO Utnoor range నుంచి అనిత గారు మనతో పాటు ఉన్నారు. అనిత గారు, మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తూ ఉన్నారు? మీ అనుభవం ఏంటి ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్లో?
నేను దాదాపు 18 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
18 ఏళ్ల నుంచి.
అవునండి. ఎక్స్‌పీరియన్స్ అంటే అప్పుడున్న డిపార్ట్మెంట్‌లో అప్పుడున్న వాటికి, ఇప్పుడున్న వాటికి చాలా తేడాలు. అంటే టెక్నాలజీ పరంగా స్టాఫ్ కూడా చాలా ఎక్కువ నంబర్స్ వచ్చారు. మళ్ళీ యాక్టివిటీస్ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. అంటే ముందు ఏంటంటే కొంచెం భయం ఉండేది. స్టాఫ్ ఎక్కువ లేకపోయేది, ఫారెస్ట్ ఎక్కువ ఉండేది. కొంచెం స్టాఫ్ భయపడేవాళ్ళు ఇంటీరియర్‌కి వెళ్ళడానికి. ఇప్పుడు ఎట్లా అంటే స్టాఫ్ చాలామంది అయిపోయారు. మాకు ఆఫీసర్స్ సపోర్ట్ చాలా ఉంటుంది, చాలా ఎంకరేజ్ చేస్తారు.
మీరు 18 ఏళ్ళ నుంచి అంటున్నారు కాబట్టి ఒక ప్రశ్న అడగాలి. 18 ఏళ్ల క్రితం అమ్మాయిల్ని ఇట్లాంటి జాబ్స్లోకి పంపించాలంటే, అంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండి కొంచెం రిస్క్ ఎక్కువ ఉన్న జాబ్స్లోకి పంపించాలంటే తల్లిదండ్రులు చాలా ఒకటికి 10 సార్లు ఆలోచించేవాళ్ళు, 90% పంపించేవాళ్ళు కాదు.
అవును.
ఏదో మామూలు జాబ్లోకి పంపించడం అనేది 18 ఏళ్ళ నుంచి చూస్తున్నాం. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. మన ముందే ఇప్పుడు ఎంతోమంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు.
అవును.
ఇంటర్ చదివిన వాళ్ళు, డిగ్రీలు చదివిన వాళ్ళు, ఈ బీటెక్లు చేసిన వాళ్ళు, నూతన తరం అంతా కూడా వస్తూ ఉన్నారు.
అవును.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ 18 ఏళ్ల కెరీర్ని మీరు వెనక నుంచి ఇక్కడికి చూసుకుంటే ఇంతమంది మహిళలు ఇలా ఉద్యోగాల్లో, ఛాలెంజింగ్ ఉద్యోగాల్లోకి రావడాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
హ్మ్. అంటే చెయ్యొచ్చు. స్టార్టింగ్‌లో ఇప్పుడు చూసుకుంటే నేనే నిర్మల్ డివిజన్‌లో నేనే ఫస్ట్ లేడీ. అప్పుడు ఇంటి వాళ్ళందరూ భయపడ్డారు అప్పుడు. వద్దమ్మా వెళ్ళకు, నీకు ఎట్లాగూ టీచర్ జాబ్ వస్తుంది కదా, వెళ్ళకు అన్నట్టు. అంటే వాళ్ళు కొద్దిగా భయపడ్డారు. లేడీస్ దీంట్లో చేయడం చాలా కష్టము, ఒకదాన్ని ఎటన్నా వెళ్తావు లోపలికి ఫారెస్ట్లోకి, సపోర్ట్ ఉంటుంది ఉండదు, ఊరు వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది ఉండదు అన్నట్టుగా.
ఓకే.
కానీ మేము అప్పటి నుంచి చేస్తూ వస్తున్నాం కదా 18 ఇయర్స్ నుంచి, అప్పటి నుంచి కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఉంది.
రైట్, మనతో పాటు మరో బీట్ ఆఫీసర్ మహేశ్వరి ఉన్నారు. మహేశ్వరి గారు అంటే మహేశ్వరి గారికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ జాబ్ చేస్తూ వాళ్ళని ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు?
ఒక బాబుకు 1.5 ఇయర్, ఒక బాబుకు 3 ఇయర్స్. అమ్మ వాళ్ళ దగ్గరనే వదిలి ఉంటాను. దాదాపు వాళ్ళు మర్చిపోతున్నారు నన్ను. వాళ్ళకు దగ్గర అవుతున్నారు, నాకు దూరం అవుతున్నారు.
బాధ లేదా మరి?
బాధ ఉంది, బాధ ఉంది. కానీ ఏదో ఒక రోజు టైం దొరికితే దినమంతా ఇక ఎటు పోను, వాళ్ళ దగ్గరనే ఉంటా. బయటకు తీసుకెళ్తా, తింపి అటు తీసుకెళ్ళి తెస్తా, ఏది కావాలన్నా కొనిస్తా, ఏం తింటామా తినిపించి ఇక అది కూడా ఒక టైం దొరికినప్పుడు. లేకపోతే మాకు ఇక డ్యూటీ ఉంటే వాళ్ళు నిద్రలోనే ఉంటారు, మేము వెళ్ళిపోతాం.
రైట్, మనతో పాటు మరో బీట్ ఆఫీసర్ జ్యోతి గారు ఉన్నారు. ఎంఏ చేస్తున్నారు అండ్ ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చారు. ఎందుకు వచ్చారు? త్రూ అవుట్ జర్నీ ఎట్లాంటి ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు? జ్యోతి గారిని అడుగుదాం. జ్యోతి గారు,
కాంపిటీషన్ అండి, జాబ్ కోసం ఉన్న కాంపిటీషన్ వల్లనే. ఈ జాబ్ అంటే వేరే జాబ్తో కంపేర్ చేస్తే ఇందులో ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి. కొందరికి ఛాలెంజెస్ యాక్సెప్ట్ చేయాలనిపిస్తుంది, కొందరికి వద్దనిపిస్తుంది. ఇప్పుడు ఉమెన్స్ డే అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఈక్వాలిటీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కానీ మెన్స్ డే ఎక్కడా లేదు. వరల్డ్ వైడ్ అయినా మనం ఉమెన్స్ డేనే కదా సెలబ్రేట్ చేసుకునేది.
అంటే ఉంది కానీ మేము సెలబ్రేట్ చేసుకోండి.
అక్కడే మనం ఉమెన్ పవర్ ఎక్కువ అని అక్కడే చూపెట్టినట్టే కదండి.
యా యా
మనం ఫిజికల్ స్ట్రెంగ్త్ విషయానికి వస్తే అది యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. కొన్ని విషయాల్లో మేల్ డామినేటింగ్ ఉన్నది కొన్ని విషయాల్లో. బట్ మన ఉమెన్ స్టాఫ్ ఎట్లుంటుంది అని అంటే ప్రొఫెషనల్ లైఫ్ని హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీ పర్సనల్ లైఫ్ని కూడా కంపల్సరీ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు నాకు చిన్న పాప అండి, చిన్న బేబీ. నాకు జాబ్ అంటే డిక్లేర్ అయినప్పుడు నేను ప్రెగ్నెంట్ నాకు అంటే గవర్నమెంట్ కూడా కొన్ని విషయాలు సపోర్ట్ చేస్తుంది కంపల్సరీ. చాలా లాంగ్ జర్నీ చేయాల్సి వస్తుందండి. నేను ఒక 50 కిలోమీటర్స్ అనుకోండి, అక్కడ నుంచి పాపను చూసుకోవాలని అక్కడ చూసుకోవాలి, ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్ని కూడా కంపల్సరీ చూసుకోవాల్సి వస్తుంది. బట్ బాగుంది జాబ్. అంటే చెయ్యలేము, ఆడది చెయ్యలేదు అన్నట్టుగా అయితే లేదండి. కొంతమంది చెప్తారు, ఇప్పుడు మేము తిరుగుతుంటాం బయట, మా జాబ్లో ఎట్లుంటుంది అని అంటే మనం తిరుగుతూ ఉండాల్సి వస్తుంది, కలవాలి, పబ్లిక్ని కలవాలి, ఫారెస్ట్ని కూడా ప్రొటెక్ట్ చేయాలి, జంగల్లో తిరగాల్సి వస్తుంది కదా. కొందరు అంటారు ఆడదాంతో కాదు, ఇది సెట్ కాదు, మేల్స్ చేసే జాబ్ అంటారు. కానీ అట్లేం ఉండదండి, అందరు చేసుకోవచ్చు.
ప్రాక్టికల్గా ఉమెన్కు ఉండే ఇబ్బందులు కొన్ని ఉంటాయి, ఫిజికల్ లిమిటేషన్స్ కొన్ని ఉంటాయి.
అవునండి,
సో ఈ ఫీల్డ్లో అంటే కొంచెం రిస్క్తో కూడుకొని కొంచెం ఫిజికల్ యాక్టివిటీ స్ట్రెయిన్ ఎక్కువగా ఉండే ఈ జాబ్లో మహిళలు ఎదుర్కొనే సమస్యలు ఏంటి? ఆ సమస్యలకి ఎట్లా మీరు డీల్ చేస్తారు? How do you tackle them?
Tough అవుతుందండి. అంటే డే మొత్తం ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగ్ 5కి 6కి అలా మేము వెళ్ళాల్సి వస్తాయి.
టైర్డ్ అయిపోతాం బాగా. బట్ తప్పదు, మేనేజ్ చేసుకోవాల్సిందే.
ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అంటే ఫీల్డ్లో తిరిగే ఫారెస్ట్ ఆఫీసర్స్కి, రేంజర్స్ కావచ్చు, కింద సిబ్బందికి ఆయుధాలు ఇవ్వాలనేది ఒక డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది.
అట్లా సార్ ఉంది సార్.
ఇప్పుడు మీరు ఇంకా లా అండ్ ఆర్డర్ వాళ్ళ సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది చిన్న చిన్న విషయాలకు కూడా.
Sir sir sir
so దాని మీద మీ అభిప్రాయం ఏంటి? యాజ్ ఎ విమెన్ మీరేం చెప్తారు దాన్ని?
sir ఒక బీట్కి బీట్ ఆఫీసరే ముఖ్యం కాబట్టి ఒకళ్ళే వెళ్తుంటారు. సపోర్ట్ వస్తారు, రాకపోవచ్చు మనతో పాటు వచ్చిన వాళ్ళు.
అవును అవును.
మన డ్యూటీ మనం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. సో మనం అలాంటి ఆయుధాలు మనకి అవసరమే సార్, అంటే వెపన్స్.
యాక్చువల్లీ ఇది కంప్లైంట్ చేయాల్సిన విషయమే అండి. యూనిఫామ్ సర్వీస్ అన్నప్పుడు పోలీస్ వేరు ఫారెస్ట్ వేరు అన్నట్టుగా అయితే ఉండొద్దు కదా. ఇప్పుడు మాకేదైనా ప్రాబ్లం వస్తే మేము పోలీస్ వాళ్ళని కన్సల్ట్ చేయాల్సిన అవసరం రావద్దు. ఏదైనా మా దగ్గర వెపన్ ఉంటే ఏదైతే మేమే చూసుకుంటాం కదా. ఇప్పుడు ఒక వేలో ఆలోచిస్తే అంటే ఏదైనా ఇల్లీగల్ వర్క్ జరిగితే వాళ్ళ మీద కేసు చేసే రైట్ మాకు ఉంటుంది, అవునా కదా? అయినా మాకు పబ్లిక్ భయపడరు, ఎందుకంటే ఒక చిన్న చూపు అన్నట్టు ఫారెస్టే కదా, వీళ్ళ అంటే మాటలతో భయపెట్టొచ్చు. పొలిటికల్ ప్రెషర్ బాగా ఉంటుందండి. మా డ్యూటీ మేము చేస్తాం, బీట్లోకి వెళ్తాం, విలేజెస్లోకి వెళ్తాం. వాళ్ళు ఏదైనా ఇల్లీగల్ వర్క్ చేస్తున్నారంటే వాళ్ళని వెళ్ళి ఆపే రైట్ మాకు ఉన్నది, మా డ్యూటీ మేము చేస్తాం కదా. దానికి వాళ్ళు వచ్చో మేము ఎంపీపీ అంటారు, ఏదో సర్పంచ్ అంటారు, ఇంకేమో అంటారు, వాళ్ళందరికీ మేము భయపడాలి. డ్యూటీ అక్కడ అంటే డ్యూటీని కొన్ని విషయాలంటే వాళ్ళ గురించి ఆలోచించాల్సి వస్తాయి. ఇప్పుడు డ్యూటీ చేయాలా మళ్ళీ వాళ్ళ పబ్లిక్ గురించి ఆలోచించాలా అర్థం కాదు. అందుకే కంపల్సరీ వెపన్స్ అయితే అవసరం అండి.
ఫైనల్గా మీరందరికీ మరొక్కసారి ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. మీలాంటి గ్రేట్ వర్కర్స్, సాహసోపేతమైన వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా, ప్రధానంగా మహిళలు ఈ మహిళా దినోత్సవం రోజు మీ అనుభవాలను పంచుకోవడం నెక్స్ట్ తరానికి, నెక్స్ట్ జనరేషన్కి నిజంగా స్ఫూర్తిదాయకం. వాళ్ళందరూ ఎవరైనా కూడా కొంచెం వెనకడుగు వేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్ఫూర్తినివ్వాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఎన్టీవీ. మరొక్కసారి మీ అందరికీ కూడా thanks చెబుతూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.